సో మేడం చెప్పండి, అంటే చాలా మటుకు ఈ మధ్య కాలంలో ముఖ్యంగా యువతలో belly fat అనేది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. సో ఓన్లీ బెల్లీ ఫ్యాట్కి సంబంధించి ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ అలా ఏమన్నా చేసుకోవడం కానీ, ఎక్సర్సైజెస్ కానీ అలా ఏమన్నా ఉంటాయంటారా?
అమ్మ, శరీరంలో బరువు అనేది ఒక చోట కేంద్రీకృతం కాదు. ఎందుకంటే ఈ శరీరము శరీరం శరీరంలో ఉన్న ఒక జన్యు సంపద ఏదైతే ఉందో, అంటే మన జీన్స్ ఏవైతే ఉన్నాయో మన శరీరాకృతిని నిర్ణయించుకొని మనం పుడతాం. సో ఆ ఆకృతిలో ఎక్కడెక్కడైతే కొవ్వు చేరాలో అక్కడ కొవ్వు చేరుతుంది. మనకి అవసరం మీద కూడా కొంచెం కొవ్వు మనకి అందులో మనకి అవసరమైన కొవ్వు కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు ఎప్పుడైనా జబ్బు చేసినప్పుడు, లేదు మనకి నిజంగానే ఎప్పుడైనా ఆహారము దొరకనప్పుడు శరీరం తనంతకు తాను స్టోర్ చేసుకున్న కొవ్వు పదార్థాన్ని వాడడం జరుగుతుంది. అందుకే మనకు జబ్బు చేసినప్పుడు ఏం తినకున్నా కూడా తిరిగి మనం ఎలా స్వస్థత పొందుతున్నామంటే శరీరం కొంచెము సేవ్ చేసుకుంటుంది. సో అది మనకి మన జ మన మన జెనెటి మన జీన్స్ తోటే మనం అది పుడతాం కాబట్టి అది ఒక నార్మల్ ఫినామినా. అయితే మనం వేరియస్ ఇదివరకు అనుకున్నట్లు మనం వేరియస్ యాక్టివిటీస్ తోటి మనం ప్రతి చోట ఆ కొవ్వుని ఎక్కువ, కొవ్వే కాదు కండలను కూడా మనకి బొజ్జ అనేది ఉండడము మనకి బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే చైల్డ్హుడ్ ఒబెసిటీ కూడా బాగా ఎక్కువైంది ఇండియాలో కాబట్టి. అయితే దీన్ని ఎలా తగ్గించుకోవాలి అన్ అన్నకంటే ముందు అసలు అది ఎంత హాని చేస్తుందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన శరీరంలోని లోకమోషన్ అంటే మనము మన నడక ఆరోగ్యము లేదు అసలు కంప్లీట్ ఆరోగ్యం కూడా మన పొట్ట మీదనే ఆధారపడి ఉంటుంది. మనకి చాలా మేర నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నిటికీ కారణం మన పొట్ట కండరాల పట్ల మనం పూర్తిగా అంటే పొట్ట కండరాలని విస్త పూర్తిగా విస్మరించి మనము డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో చేస్తున్నాం తప్ప మనకి ఆ పొట్ట కండరాల వ్యవస్థ ఏదైతే ఉందో అది పటిష్టంగా ఉంటే కానీ మనకి నొప్పులు అనేవి తగ్గ అంటే నొప్పులు అనేవి రాకుండా ఉండాలంటే కూడా పొట్ట పొట్ట మీదనే మనం కేంద్రీకృతం చేయాలి. కాబట్టి మనం belly fat కంటే ముందు బెల్లీ మజిల్స్ అంటే పొట్ట కండరాల వ్యవస్థ మీద మనము ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. అందువల్లే మనకి బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ తొందరగా వస్తున్నాయి. ఎందుకంటే మనము ఒక స్పీడ్గా నడవాలన్నా కూడా పొట్ట కండరాలు కోఆర్డినేట్ చేయకపోతే, కోఆపరేట్ చేయకపోతే మనం స్పీడ్గా నడవని కూడా నడవలేం. ఎక్కువసేపు కూర్చున్నా ఏం చేసినా మనకి రకరకాల పెయిన్స్ వస్తున్నాయంటే మనకి పూర్తిగా పొట్ట కండరాల యొక్క పటిష్టతని మనం పూర్తిగా విస్మరించడం వల్లే మనకి రకరకాల ఆరోగ్యాలకి మూల కారణం అవుతున్నాయి. కాబట్టి మనం పొట్టని లోపల అంటే పొట్టలోని గట్టిని గట్ బ్యాక్టీరియాతో పాటు పొట్ట కండరాలను కూడా మనం పటిష్టం పరచుకోవాలి. లేదు అంటే నాలుగు అడుగులు కూడా వేయలేని పరిస్థితికి తొందరగా వెళ్ళిపోతాం.
అంటే belly fat ఉండటం వలన నీ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తుందంటారా?
అవునండి. ఎందుకంటే మనము ఒక స్పీడ్గా నడవాలన్నా కూడా పొట్ట కండరాలు కోఆర్డినేట్ చేయకపోతే, కోఆపరేట్ చేయకపోతే మనం స్పీడ్గా నడవని కూడా నడవలేం. ఎక్కువసేపు కూర్చున్నా ఏం చేసినా మనకి రకరకాల పెయిన్స్ వస్తున్నాయంటే మనకి పూర్తిగా పొట్ట కండరాల యొక్క పటిష్టతని మనం పూర్తిగా విస్మరించడం వల్లే మనకి రకరకాల ఆరోగ్యాలకి మూల కారణం అవుతున్నాయి. కాబట్టి మనం పొట్టని లోపల అంటే పొట్టలోని గట్టిని గట్ బ్యాక్టీరియాతో పాటు పొట్ట కండరాలను కూడా మనం పటిష్టం పరచుకోవాలి. లేదు అంటే నాలుగు అడుగులు కూడా వేయలేని పరిస్థితికి తొందరగా వెళ్ళిపోతాం.
మేడం చెప్పండి, మామూలుగా ప్రతి ఒక్కళ్ళకి ఈ మధ్య కాలంలో మనం కనపడుతున్న ఒకే ఒక్క విషయం ఒబెసిటీ. సో ఒబెసిటీ అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ముందు అసలు ఒబెసిటీని ఎలా తగ్గించుకోవాలో చెప్పండి, తర్వాత మిగిలిన విషయాల గురించి డిస్కస్ చేద్దాం.
ఒబెసిటీ అనేది క్రమేణా కాలక్రమేణా ఎక్కువ అవడానికి ముఖ్య కారణం ఆహారం విరి ఆహారం విరివిగా అందుబాటులో ఉండడం. రెండవది over conscious about eating habits and over eating, అంటే ఈటింగ్ డిజార్డర్స్ ఒకటి. రెండవది శ్రమ అనేది తగ్ తగ్గిపోవడం. ఇంకోటి అసలు ఒక ఒబెసిటీ అనేది ఒక పెద్ద మైండ్ గేమ్.
ఓకే,
రకరకాల పద్ధతుల్లో అంటే అది ఈటింగ్ డిజార్డర్ కావచ్చు, లేకపోతే ఆటపాటలకి మనం విరివిగా సమయం కేటాయించకపోవడం కావచ్చు, లేదు చిన్నప్పటి నుంచి కూడా బొద్దుగా ఉండడమే ఒక అందం అనుకొని చిన్నపిల్లలకి సడన్గా వాళ్ళని
తగ్గండి అని చెప్పడం.
అంటే స్టాండర్డ్స్ మారిపోతుంటాయి. చిన్నప్పుడేమో బొద్దుగా ఉండడము అంటే మార్కెట్లో అంతా మనమంతా మార్కెట్ డ్రివెన్.
ఓకే ఓకే
మార్కెట్లో సడన్గా చిన్నప్పుడేమో బొద్దుగా ఉండడం ఒక అందానికి ఒక దాన్ని ఏమంటారు ఐడియల్. సడన్గా యుక్త వయసు రాగానే చాలా సన్నగా జీరో సైజ్ ఉండడము ఒక ఐడియల్. సో ఇట్లా వేరియేషన్స్ ఉండడం అనేది దానివల్ల కూడా చాలామంది ఈ ఒక విధమైన మెంటల్ స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. దానివల్ల కూడా ఇంకా బరువు పెరుగుతూ ఉంటారు.
ఓకే.
రెండవది ఆహారం, అంటే ఏదైనా ఆరోగ్యానికి మంచిది అంటే దాన్ని ఓవర్ ఈటింగ్. తర్వాత మనము సాంప్రదాయబద్ధంగా కాకుండా మార్కెట్ డ్రివెన్ ఫుడ్ హ్యాబిట్స్, మనకి పొద్దున్న లేసినప్పటి నుంచి పొద్దు ఏం తినాలి అనేది మనకి మన టీవీలో లేకపోతే సోషల్ మీడియాలోనే నిర్ణయిస్తుంది తప్ప మనము నిర్ణయించుకోలేకపోవడం. ఏదైనా మంచిది అనగా దాన్ని ఓవర్ ఈటింగ్, లేదు ఇదివరకు అనుకున్నట్లు ఎక్సర్సైజ్ చేయకపోవడం, లేదు ఇంకొక ముఖ్యం ఏంటి అని అంటే ఒక తన శరీరాన్ని తను ప్రేమించలేకపోవడం.
ఓ ఓకే.
ఇది ఇవన్నీ కూడా రకరకాల కారణాలు. ఇవి కాకుండా ఈ మాల్న్యూట్రిషన్ అనండి, లేకపోతే రకరకాల ఇండ్యూస్డ్ మెటబాలిక్ సిండ్రోమ్, అంటే థైరాయిడ్ సమస్య కానివ్వండి. ఇప్పుడు చిన్న పిల్లల నుంచే మనకి ఈ మెటబాలిక్ డిజార్డర్స్ని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని మనం చూస్తున్నాం. అంటే యుక్త వయసు రాగానే వాళ్ళకి ఆరోగ్యం కంటే ఎక్కువ అనారోగ్యం ఎక్కువ మనకి కనిపిస్తుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఒబెసిటీకి ముఖ్య కారణాలు.
సో ఒబెసిటీ అన్న ఈ పెద్ద ప్రాబ్లం నుంచి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే అసలు పాటించాల్సిన నియమాలు ఏమిటి?
ఒకటి ఆహారపు అలవాట్లు, రెండవది
అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి మేడం?
ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని అంటే ఫస్ట్ మన సాంప్రదాయ ఆహార పద్ధతులు మనం పాటించాలి. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా మనం ఏం తినాలి అంటే ఒక వయసు వచ్చిన తర్వాత శరీరము చాలా మినిమం ఫుడ్ తోటి రన్ అవుతుంది. అంటే ఒక ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం వరకు మనకి కొంచెం బాగా ఫుడ్ అవసరం, ఎందుకంటే ఎదిగే వయస్సు, రకరకాలైన అవసరాలు ఉంటాయి కాబట్టి. తర్వాత ఆహారపు అవసరం తగ్గిపోతుంది, కానీ పౌష్టికాహారం అవసరం ఎక్కువ అవుతుంది. అయితే ఆహారపు అలవాట్లని మనం ఎలా నిర్ణయించుకోవాలి అని అంటే ఫస్ట్ మనకి దాహానికి ఆకలికి తేడా తెలుసుకోగలగాలి. ఎందుకంటే దాహం అంటే హంగర్ ప్రాంక్స్, థర్స్ట్ ప్రాంక్స్. మనం దా దాహం వేసినప్పుడల్లా నీళ్లు తాగడానికి బదులు మనము ఆహారం తీసుకుంటున్నాం.
ఓకే.
కాబట్టి దాహం వేసినప్పుడల్లా ఫస్ట్ నీరు తాగాలి. మనము ఒకసారి మనము అనలైజ్ చేసుకుంటే దాహం వేసినప్పుడంతా మనం నీరు కంటే ఎక్కువ టీనో, కాఫీనో, లేకపోతే ఇంకేదైనా ఎనర్జీ డ్రింకో, లేదు కాస్త దాహం తగ్గిస్తుంది అన్న ఒక సిజ్లింగ్ డ్రింకో, చాలా మేర షుగర్ కంటైన్డ్ డ్రింక్, అంటే సడన్గా మనకు ఒక తృప్తినిచ్చే డ్రింక్ కానీ, లేదు తింటు అంటే లేకపోతే ఫుడ్, సాలిడ్ ఫుడ్ తింటున్నాం.
ఓకే.
దాహానికి ఆకలికి తేడా తెలుసుకోగలగాలి. తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏం తినాలా, ఎంత క్వాంటిటీతో తినాలి అని మనం సాంప్రదాయ అంటే మనకి ట్రెడిషనల్ ఫుడ్ హ్యాబిట్స్ నుంచి మనం అలవాటు చేసుకోవాలి. అంటే సీజనల్గా ఎంత తీసుకోవాలి, ఈ ఈ సీజన్లో ఋతుచర్య అంటారు, దినచర్య ఋతుచర్య అనమాట. అందులో ఆహారము, తర్వాత విహారము, అంటే మనము ఈ ఈ ఈ సీజన్లో మనం ఏం తినాలి, ఈ సీజన్లో ఏమి తినకూడదు, ఈ సీజన్లో చేయాల్సిన పనులేంటి, ఈ సీజన్లో చేయాల్సిన పనులు చేయకూడని పనులేంటి, వీటన్నిటిని బేరీజు చేసుకుని మనం పౌష్టికాహారము చాలా మిని ఎంత శరీరానికి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోగలగాలి.
ఓకే.
సో అంటే ఇంత ఇంత ఆహారం తీసుకుంటే మీరు ఈ లెవెల్లో ఉండగలరు అని మీరు అది అలా ఏమన్నా చెప్పగలరా అంటే?
అట్లా ఉండదండి.
ఓకే.
ఎందుకంటే ఈచ్ బాడీ is different. ప్రతి ఒక్కరి మానసిక శారీరక అవసరాలు బట్టి మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి ఫిజికల్ నెసెసిటీస్ ఎక్కువ ఉంటాయి, కొంతమందికి రకరకాల ఏదైనా చిన్న చిన్న డిజార్డర్స్ ఉండడం వల్ల వాళ్ళ అవసరాలు వేరేగా ఉంటాయి, కొంతమందికి మానసిక శ్రమ పడే వాళ్ళకి వాళ్ళ యొక్క వాళ్ళు తీసుకోవాల్సిన అవసరాలు వేరే ఉంటాయి. కాబట్టి ఈచ్ పర్సన్ is different. కాబట్టి మనం ఏదో ఒక స్టాండర్డైజ్ చేసి ప్రతి ఒక్కరు ఇంత తీసుకోవాలని అనడము ఒక హాస్యాస్పదమైన స్టేట్మెంట్. అంటే రకరకాల ఫ్యాట్ డైట్స్ వస్తున్నాయండి, వస్తున్నాయి పోతున్నాయి. ఎందుకంటే మనం బరువు తగ్గడమే ఒక టార్గెట్గా ఫోకస్గా పెట్టుకుంటున్నాం తప్ప శరీరం స్వస్థపరచుకోవాలి అన్న ఒక ఫోకస్ లేదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల చాలా డైట్ థియరీస్ వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ మనుషులు అంటే అది ప్రాక్టీస్ చేసిన నాళ్ళు తగ్గుతున్నారు, కానీ మళ్ళీ రిట రివర్స్ మళ్ళీ మనం ఇదివరకు కంటే కూడా వర్స్ట్ లైఫ్ స్టైల్కి వెళ్ళిపోతున్నాం.
ఓకే.
దానివల్ల మనం జరిగిన మేలు కన్నా కీడెక్కువ, అంటే కీడెక్కువయ్యి ఆ డైట్ బాగలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తుంటాం.
హ్మ్.
అలా కాకుండా మనకి బరువు తగ్గడం ఫోకస్ కాకుండా శరీరం, ఇప్పుడు ఒబెసిటీ అనేది ఒక డిజార్డర్.
హ్మ్. హ్మ్.
మనం బ అదేంటి బ్యాగ్ కాదు బరువు ఎక్కించుకోవడానికి తగ్గించుకోవడానికి, ఒక డిజార్డర్ లాగా ట్రీట్ చేస్తున్నాం. కాబట్టి శరీరం స్వస్థపరచుకోవడం అనేది చాలా ముఖ్యమైన పని. కాబట్టి స్వస్థపరచుకునేలాగా మనం ఫోకస్ పెట్టుకున్నప్పుడు మన ఒబెసిటీ అనేదాన్ని మనం మన కంట్రోల్లో ఉంటుంది. మన శరీర బరువు కానివ్వండి, వాటి వల్ల వచ్చే సమస్యలు కానివ్వండి, మనం కంట్రోల్ చేస్తాం.